సార్, PRAJA VOICEలో మొదటగా సిరా చుక్క చూద్దాం. PRAJA VOICEలో మొదటగా సిరా చుక్క మొత్తం ఆపరేషన్ కగార్ మీనే రాసిండు మనోడు. ఆపరేషన్ కగార్ అడవిని తవ్వే గుణపం ఒకడైతే ఆకును సైతం రాలనివ్వని తుపాకీ గొట్టం ఇంకొకటిది. ఒకడు ఆకలి కొరకు ఆయుధం పడితే ఇంకొకడు ఆదాయం కోసం ఆపరేషన్ మొదలుపెట్టాడు. ఒకడు ఆవాసం కోసం తలదాచుకుంటుంటే ఇంకొకడు అవకాశం కోసం ఎదురు చూస్తున్నాడు. ఒకడికి దాహం వేస్తే నీళ్లు లేవు, ఆకలేస్తే ఆహారం లేదు, ఆరోగ్యం బాగలేకపోతే పట్టించుకునే దిక్కే లేదు. ఎవరు వాళ్ళు? నక్సలైట్లు, మావోలు. ఆ మొక్కడానికి సైతం చిన్న గుడియే లేదు. ఇక చెట్లను పుట్టలను వాళ్ళు మొక్కుతూ ఉంటారు. ఇంకొకడు ఆకలేస్తే పంచభక్ష పరమాన్నాలను తినగలడు, దాహం వేస్తే కాస్ట్లీ వైన్ తాగగలడు, చీమ కుట్టినా చివరికి లక్షల వైద్యం చేయించుకోగలడు, అత్యున్నత దేవస్థానంలో అద్భుతంగా పూజలు చేయగలడు. ఒకడేమో అడవిలో వానలో తడుస్తూ చలికి వణికితే ఇంకొకడేమో మేడలో మోడల్తో కులుకుతూ సరస సల్లాపాలు. ఒకడు ధర్మం కోసం అడవి బాట అడవి దారి పడితే ఇంకొకడు అధర్మం పేరిట పెట్టుబడి దారి వాకిట్లో కుక్కల కాపల. ఒకడేమో కట్టుకునే బట్టలే లేక అవయవాలు కనపడేలా, మరొకడేమో రంగు రంగుల నూలు పోగులు అల్లికలతో చర్చలు పక్కన పెట్టి చావులు మొదలు పెట్టే అంటూ రాగిపాని బ్రహ్మచారి దేవరకొండ నల్లగొండ జిల్లా నుంచి ఇటు రాష్ట్ర కేంద్ర పాలకులను పోలుస్తూ అటు మావోలను పోలుస్తూ ఒకడు వాళ్ళ జీవన విధానం.
వా వాళ్ళ జీవన విధానం వీళ్ళ జీవన విధానం
ఇప్పుడు హిడ్మా తల్లి ఉంటుంది. హిడ్మా తల్లికి ఏముంటుంది? ఒక చీరను చింపుకొని 4 చీరలు చేసుకొని ఇట్లా గింత గుడ్డ కట్టుకున్నది, గింత గుడ్డ,
మీదేం లేవు చూసినాం మనం.
గింత గుడ్డ కట్టుకున్నది, పైన ఏం లేదు. ఇసమెత్తు బంగారం కూడా లేదు వాళ్ళకు, పావులెత్తు కాదు ఇసమెత్తు బంగారం కూడా లేదు వాళ్ళకు.
గవ్వే నాలుగు పూసలు కనబడుతున్నాయి, నల్ల పూసలు తెల్ల పూసలు గవి.
వాడేమో ఆశయం కోసం నా అడవి బ్రతకాలని వాడు గన్ను బట్టి అన్నల్లోకి పోయి అడవిని బ్రతికిస్తూ ఉంటే ఆ అడవిని కంప్లీట్ చేసి ఇక ఖనిజ సంపదను దోసుకోవడానికి ఇంకోడు దిగిండు.
కార్పొరేట్
బ్లాక్ సిఆర్పిఎఫ్ జవాన్లను దింపిండు అక్కడ మొత్తం బ్లాక్ కమాండోస్. జబర్దస్త్ రాష్ట్రం మిత్రమా.
Very good.